నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు. Siddhartha nature cure and health సెంటర్ను శనివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రారంభించారు. ఇల్లెందు పట్టణంలోని మార్కెట్ యార్డ్ రహదారిలో నెలకొల్పబడిన హెల్త్ సెంటర్ను ఎమ్మెల్యే కోరం కనకయ్య రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగానే ఎమ్మెల్యే కోరం కనకయ్యకు సెంటర్ నిర్వాహకులు naturopathy, acupuncture and chirotherapist Lingala Venkanna బీపీతో పాటు పలు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఎమ్మెల్యే కోరం కనకయ్యకు అన్నీ నార్మల్గా ఉన్నాయని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇల్లెందు ఏరియా ప్రజలకు నేచురోపతి, ఆక్యుపంచర్ సెంటర్ కూడా అందుబాటులోకి రావడం శుభ పరిణామమని అన్నారు. వివిధ రకాల దీర్ఘకాలిక నొప్పులకు మంచి పరిష్కారం ఈ సెంటర్ చూపిస్తుందని, దీనిని ఇల్లెందు ఏరియా ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఇల్లెందు మాజీ municipal chairman Dammalapati Venkateswararao, market committee chairman Rambabu, municipal మాజీ వార్డు కౌన్సిలర్ రేళ్ల నాగలక్ష్మి, మండల వైస్ ఎంపీపీ మండల రాము, ప్రముఖ ప్రకృతి వైద్యులు డాక్టర్ పిసివి స్వామి, ప్రముఖ రచయిత గాయకులు కొమిరే వెంకన్న, పోలారం మాజీ ఉప సర్పంచ్ శ్రీరామ్ కోటయ్య, ప్రముఖ acupuncture doctor L Uday, Congress party నాయకులు మడుగు సాంబమూర్తి, తాటి భిక్షం, ప్రభుత్వ ఉపాధ్యాయులు సుందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎల్లందు పట్టణంలో సిద్ధార్థ నేచర్ క్యూర్ హెల్త్ సెంటర్ అనే హాస్పిటల్ ఓపెనింగ్ చేయడం జరుగుతూ ఉంది, జరిగింది కూడా. చాలా సంతోషం. వివిధ ప్రాంతాల నుంచి, పల్లె ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఎవరైతే వైద్యానికి అందుబాటులో లేని ప్రాంతంలో ఉన్నటువంటి వారు కూడా, మరి ఇప్పుడే నాకు కూడా ఏమంటుంది దాన్ని బీపీ చెక్ చేయడం జరిగింది. అందుకే ఎందుకంటే గతంలో ఇక్కడ బుగ్గ వచ్చేవాళ్ళు, ఇప్పుడు అది లేకుండానే మా వెంకన్న గారు మాత్రం మంచిగా ఏం లేకుండా వైద్యాన్ని మంచి వైద్యాన్ని అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కావచ్చు లేదా కంపౌండర్లు కావచ్చు, అందరూ కూడా మంచి వైద్యాన్ని అందించే విధంగా మరి చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తూ, దాంతోపాటు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి డివి గారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.